ఇలా తిప్పుకుంటూ ఉండాలండి మనం. పచ్చిమిరకాయలు, అది కొంచెం పచ్చిమిరకాయలు పండు మిరకాయలు అనమాట పేస్ట్ చేసాం కదా, ఇది ఇంకా అయిపోయిందండి. లాస్ట్లో స్టవ్ కట్టేద్దాం. కట్టిన తర్వాతే ఇది వేయాలండి. దానివల్ల మనకి వడియాలు చక్కగా తెల్లగా ఉంటాయన్నమాట. ఓకేనా? పేస్ట్ చేసేద్దాము. వేసి తిప్పేద్దాం. కలర్ చేంజ్ అవ్వండి. స్టవ్ ఆపేకేస్తే ఇది కలర్ చేంజ్ అవ్వమాట, చక్కగా వైట్గా ఉంటాయి. మనం ముందే వేస్తే ఆ కలర్ అంతా దిగి కలర్ చేంజ్ అయిపోతాయి. ఓకేనా? ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసింది. ఇది ఒకటి వేస్తే చాలా కమ్మగా ఉంటాయి వడియాలు. ఇవ్వండి నువ్వులండి, ఒక అరకప్పు నువ్వులు తీసుకుని వేసాను. ఓకేనా? ఇంకా కొంచెం చల్లారనిచ్చి పాలిథిన్ కవర్ మీద పెట్టేద్దాం. ఓకే, కొంచెం చల్లారనిద్దామండి పిండి. అంటే పాలిథిన్ కవర్ ఎక్కువ వేడి ఉండకూడదు కదా, అలా ఉండటం వల్ల మళ్ళా ప్లాస్టిక్ మంచిది కదా అంటారు కదా. అదే క్లాత్ మీద వేసామనుకోండి అంత నీట్గా రావు వడియాలు, మనకి కవరే మంచిది అన్నమాట. ఓకేనా? కొంచెం చల్లారనిచ్చి వేసేద్దాం. ఇంకా చక్క చల్లారిపోయిందండి. ఇంకా గిన్నెలో వేసి వడియాలు వేసేద్దాం. ఓకే, ఇదిగోండి ఈ విధంగా వేసేద్దాం. ఇంకా వడియాలన్నీ ఒక స్పూన్ తీసుకుని ఇంకా మనం ఏం స్ప్రెడ్ చేయవసరం లేదండి. ఇదిగోండి బియ్యం వడియాలు నేను వేసాను కదా, చూడండి చక్కగా ఆరిపోయింది. ఇవి ఇంకా తీసేద్దాం, పెరుగు పెట్టేసుకుందాం. ఓకే, చక్కగా ఆరిపోయినాయండి. ఎండలు బాగున్నాయి కదా, చక్కగా ఎండుకుని ఇవి ఇది కవర్ నుండి ఎలా సపరేట్ అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. చక్కగా వచ్చేస్తున్నాయి. ఇలా తీసుకుని ఎండబెట్టేసుకుందాం. ఓకే, మళ్ళీ రేపటి నుండి కవర్ నుండి తీసేద్దాం. ఓకే.